ఉప్పెన ఫ్రేమ్ బుచ్చిబాబు మరియు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న చిత్రం పెద్ది. దీనిని మైత్రి మూవీ మేకర్స్ వారు నిర్మిస్తున్నారు. అయితే ఇటీవల శ్రీరామనవమికి సందర్భంగా దీని ఫస్ట్ లుక్ గ్లింప్స్ను విడుదల చేశారు. అయితే ఈ సినిమా కోసం రామ్ చరణ్ మరియు బుచ్చిబాబు చాలా కష్టపడుతున్నారనే చెప్పవచ్చు. ఎందుకంటే గేమ్ చేంజర్ సినిమాతో భారీ డిజాస్టర్ అందుకున్న రామ్ చరణ్కి ఇప్పుడు ఒక భారీ హిట్ కావాలి. అందుకే దీనిని దృష్టిలో పెట్టుకొని బుచ్చిబాబు మాస్ ఆడియన్స్కు ఏమాత్రం తగ్గకుండా ఫస్ట్ లుక్ను రిలీజ్ చేశారు.
రామ్ చరణ్ క్రికెట్ బ్యాట్తో కొట్టిన సిక్స్, ఆ షాట్ ఐపీఎల్ సీజన్లో కూడా ఎవరు కొట్టకుండా ఉండే విధంగా ఆ షాట్ను
మాస్ ఆడియన్స్కు ఏమాత్రం తగ్గకుండా ఆ టీజర్ను రిలీజ్ చేశాడు బుచ్చిబాబు. అయితే ఇది క్రీడా స్ఫూర్తితో కాకుండా ఇటు కుస్తీ టైప్ సీన్లు ఉంటాయని సమాచారం. అయితే ఇది కేవలం క్రీడకు సంబంధించిన సినిమా కాదు, కుస్తీకి సంబంధించిన సినిమా అని ఒక వార్త తెగ వైరల్గా మారింది. అయితే ఈ సినిమాలో ప్రతినాయకుడిగా జగపతి బాబు, రామ్ చరణ్ మధ్యలో చాలా సన్నివేశాలు అందరికీ ఆశ్చర్యపరిచే విధంగా ఉంటాయని, దీనిని ఒక మాస్ ఆడియన్స్ కూడా ఊహించని విధంగా ఈ సినిమా ఫైట్ల సీన్ల
భారీ స్థాయిలో ఎవరు ఊహించని విధంగా రూపొందిస్తున్నాడు బుచ్చిబాబు. అయితే ఈ సినిమా కేవలం ప్రస్తుతానికి ముప్పై శాతం మాత్రమే షూటింగ్ పూర్తి చేసుకుంది. అయితే ఈ సినిమా ఒక్క టీజర్తోనే సినిమాపై హైప్ను తెచ్చిపడేశాయి. ఇటు హిందీలో కూడా ఈ టీజర్కు మంచి స్పందనే లభించింది. ప్రస్తుతం తెలుగులో ఈ టీజర్ నెంబర్ వన్ పొజిషన్లో కొనసాగుతుంది.
ఈ టీజర్కు మంచి స్పందనే రావడంతో ఇటు మూవీ టీం మరియు మెగా ఫ్యాన్స్ ఆనందంతో ఉన్నారు. సినిమాపై మంచి ఆదరణ రావడంతో మూవీ సంస్థ ఈ సినిమాను ఎలాంటి కొనుగోళ్లు అమ్మకాలు చేయలేదు. ఎలాంటి ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా ఇలాంటి బిజినెస్లు చేయలేదు. ఎందుకంటే సినిమాపై అంచనాలు ఎక్కువ కావడంతో వాళ్ళు కూడా మూడు నాలుగు నెలల తర్వాత ఎలాంటి బిజినెస్ అయినా చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే రామ్ చరణ్ కెరియర్లోనే పెద్ది సినిమా ఎలాంటి విజయాన్ని అందిస్తుందో చూడాలి మరి. ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.